నమస్కారం అండి, మా ఛానల్కు స్వాగతం. చాలామంది మహిళలు తమ వస్త్రధారణలో, వేషధారణలో కాస్త నాజుగ్గా, సన్నగా కనిపించాలని కోరుకుంటారు. నిజానికి దీనికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. కొన్ని సింపుల్ చిట్కాలు పాటిస్తే చాలు, మీరు సహజంగానే మరింత స్లిమ్ లుక్ పొందవచ్చు. ఈ వీడియోలో అలాంటి కొన్ని సులభమైన పద్ధతుల గురించి తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదామా? ముందుగా దుస్తుల ఎంపిక. నలుపు రంగు దుస్తులు మిమ్మల్ని సన్నగా కనిపించేలా చేస్తాయని అందరికీ తెలుసు. అయితే ముదురు రంగులైన navy blue, dark green, maroon కూడా ఇదే ఎఫెక్ట్ ఇస్తాయి. పొడవాటి నిలువు గీతలు, వర్టికల్ స్ట్రైప్స్ ఉన్న డ్రెస్సులు ఎంచుకోండి. అవి హైట్ ఎక్కువగా కనిపించేలా చేసి స్లిమ్ లుక్ ఇస్తాయి. వదులుగా ఉండే లేదా అతి బిగుతైన దుస్తులకు బదులు మీ బాడీ షేప్కు సరిగ్గా ఫిట్ అయ్యే దుస్తులు ధరించండి. మంచి పోస్చర్ అంటే నిటారుగా నిలబడటం, నడవడం వల్ల కూడా మీరు నాజుగ్గా కనిపిస్తారు. ఆత్మవిశ్వాసంతో నడవడం చాలా ముఖ్యం. చూశారు కదా, సన్నగా కనిపించడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. సరైన దుస్తుల ఎంపిక, మంచి భంగిమ మరియు కొంచెం ఆత్మవిశ్వాసముంటే చాలు. బాడీ షేప్ ఏదైనా అందంగా ఉండటం అనేది మనం మనల్ని మనం ఎంతగా ఆత్మవిశ్వాసంతో చూసుకుంటాము అనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఈ చిట్కాలను పాటించి చూడండి, ఖచ్చితంగా మార్పు గమనిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. మరిన్ని ఉపయోగకరమైన చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. త్వరలో మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు.